Welcome to my channel. Hi friends, ఎలాగున్నారు? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటని చూస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, స్వీట్ షాప్కి వచ్చాను నేను. ఇక్కడ స్వీట్ మాత్రం హాట్ స్వీట్ బాగుంటుంది. నేను ఎప్పుడైనా స్వీట్ తీసుకోవాలంటే ఈ షాప్కే వస్తాను, ఎందుకంటే మనకి హోల్సేల్గా ఇస్తారు. స్వీట్ అయినా హాట్ అయినా అన్నీ ఉంటాయి. మా పచ్చళ్ళు డబ్బాలు అయితేనే స్వీటు హాటు బిస్కెట్లు అన్నీ A to Z మొత్తం ఉంటుంది. స్వీట్ మాత్రం చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ తీసుకున్న తిన్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సరే, ఏమన్నా మొన్నే స్వీట్ 2 రోజుల క్రితం స్వీట్ తీసుకొని వెళ్ళా. సరే ఇంకేమైనా తీసుకుందామని వచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నాను, ఇదిగో అన్నీ ఏం తీసుకుందాని ఆలోచిస్తున్నాను. సరేనని లేస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, బంగాళదుంప లేసు. తర్వాత బిస్కెట్, గుడ్డే బిస్కెట్లు తీసుకున్నాను. దిల్ పసంద్ తీసుకుందామని మా బాబు అడిగాడు, దిల్ పసంద్ తీసుకురమ్మని. సరే అని దిల్ పసంద్ కూడా తీసుకున్నాను. ఏమని చెప్తే తను ఇస్తున్నాడు. దిల్ పసంద్ ఈ ప్రస్తుతానికి తీసుకున్నాను ఫ్రెండ్స్. స్వీట్ మాత్రం 2 రోజుల క్రితమే తీసుకున్నాను. నేను లోనికి వచ్చేసిన తర్వాత వీడియో తీద్దాము, షేర్ చేసుకుందాం మీతో చెప్పి అని తీశాను. నేను ఫస్ట్ నుంచి ఈసారి స్టార్టింగ్ కాడ నుంచి, అంటే షాప్ ఏంటని స్టార్టింగ్ కాడ నుంచి మీకు చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్ తీసుకున్నాను, ప్యాకింగ్ అయిపోయింది. ఇదిగో సంచిలో పెట్టుకొని బయటికి వెళ్తున్నాను. ఈ స్వీట్ తీసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు వృధా అవ్వకుండా అందరికీ రీచ్ అయింది. నా వీడియో అనేది ప్రతి ఒక్కరికి రీచ్ అయింది. Thank you, thank you, thank you so much.